కూడా ఈ నేను చెప్పిన కళింగ రోడ్డు కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితిలో మనం అడ్డుకొని క్యాన్సిల్ చేయడానికి వీలు లేదని చెప్పాము. ఆ రోజు మళ్ళా దాన్ని కన్సిడర్ చేసి మనకి దాన్ని శాంక్షన్లో పెట్టారు. దీనికి ఎన్డీబీ నుంచి డబ్బులు వచ్చి గవర్నమెంట్లో అడ్జస్ట్ అవ్వాలా, అప్పుడు కానీ ఈ కాంట్రాక్టులు స్టార్ట్ చేసేట్లేరు. ఎంత ప్రయత్నం చేస్తున్నాం అంటే విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా ఆగిపోయిన రోడ్ని దాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి ప్రయత్నంలోనే ఉన్నాం మనం. తప్పనిసరిగా చేస్తాం. జూలై నెలలో తప్పనిసరిగా గ్రౌండ్ అవుతుంది. ఈ లోపల దీన్ని చేసే వ్యాఖ్యానాలు చూసినట్టయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. గత ఐదు సంవత్సరాలుగాను దీన్ని చేయలేని పరిస్థితిలో మీరు చేతులు ఎత్తేసిన పరిస్థితిలో ఈరోజు చేసే దిశలో మనం వర్కౌట్ చేసుకుంటుంటే దాన్ని మీరు సరిగా అర్థం చేసుకోకుండా ఇంకొక రకమైన వ్యాఖ్యానాలు చేయటం మంచిది కాదు. అభివృద్ధిలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు పూర్తిగా దాన్ని అర్థం చేసుకోవాలి, లేదా కొంత దాన్ని అవగాహన చేసుకొని మాట్లాడాలి. అంతేగాని అవగాహన రహితంగాను ఇష్టారాజ్యంగాను ఇప్పుడున్న ఈ ప్రతిపక్షం మాట్లాడటం మంచిది కాదు. ప్రతిపక్ష నాయకులు మాట్లాడటం మంచిది. విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. ప్రతిపక్షం తప్పనిసరిగా ఒక కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేయాలి, కానీ డిస్ట్రక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు ఈ రోజున, అది తప్పు అని చెప్తున్నాను. కరెక్ట్ కాదు. సరిగా అర్థం చేసుకోండి, సరైన పద్ధతిలో బిహేవ్ చేయండి. ఏదైతే ప్రభుత్వానికి మీరు ఇదిగో పలానా చేయండి, చేయాలి అని అడగటం తప్పులేదు, కానీ ఈ బిహేవియరే ఒక వైలెంట్ బిహేవియర్. ఈ వైలెంట్ బిహేవియర్ని తగ్గించుకుని ప్రజలకి గతంలో మీకు జరిగిన పరా పరాజయం అయి ఉండొచ్చు, ఇంకొకటి అయి ఉండొచ్చు, వాటిని సరిదిద్దుకోవాలి తప్ప ఇది పద్ధతి కాదు అని చెప్పడానికి మీ ముందుకు రావటం జరిగింది. నియోజకవర్గాన్ని అలాగే రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, అందరికీ తెలుసు. చాలా కాలం చీఫ్ మినిస్టర్గా పనిచేసిన అనుభవ అనుభవం గల అనుభవం కలిగిన అనుభవజ్ఞుడు. దానికి తోడైన గౌరవ పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరి సారథ్యంలో రాష్ట్రం పరుగులు పెడుతున్న పరిస్థితి. కరెక్టే, ఫండ్స్ ప్రాబ్లం ఉంది ఈరోజు, ఎందుకంటే విపరీతమైన డెట్స్లో, అప్పుల్లో ఉన్న పరిస్థితి. మనం ఆ అప్పుల నుంచి మనం బయటికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని పరిగెత్తించడం అంత ఆషామాషి కాదు. అలాంటి పరిస్థితిలో ఈ రోజున రాష్ట్రం చాలా కన్స్ట్రక్టివ్గా పనిచేస్తున్న పరిస్థితి, నాయకులు చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్న పరిస్థితి. కాబట్టి ఎలాంటి నాయకుల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని, తప్పనిసరిగా చేదోడు వాదోడుగా ఈ కూటమి ప్రభుత్వం అనుకుంటారని, అభివృద్ధిని మరొక లెవెల్కి తీసుకెళ్ళి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ని మంచి రాష్ట్రంగా ఈ ప్రభుత్వం మార్చే ఈ ఈ ప్రాసెస్ని ప్రజలందరూ పూర్తిగా అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.